ఆత్మను రక్షించుకోలేని క్రైస్తవ్యం వ్యర్థం అండి. క్రీస్తు దగ్గరికి వచ్చి ఆత్మను రక్షించుకోకపోవటం అంటే వ్యర్థం. మోడీ గారు నాకు చుట్టమై ఉండి నేను పేదవాడుగా ఉండటం వ్యర్థం. మోడీ నీకేం కావాలో తీసుకోరా అంటే నాకేం వద్దన్నావు అనుకో, వ్యర్థం. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి ఏమి తీసుకోవద్దు అంటే వ్యర్థం కాదు. యేసుక్రీస్తు వారు వదిలేయమంటున్నాడు. ఈయన వదిలేమనే దేవుడు మోడీ గారు ఇస్తాననేవాడు. నువ్వు నా చుట్టూరా నీకు ఇస్తానంటాడు. ఎగ్జాంపుల్ గా చెప్పు. యేసుక్రీస్తు వారు ఆత్మీయ మందిరాన్ని కట్టుకోవడానికి వదులుకోమంటున్నాడు. ఆయన సమిష్టిగా ఉండమంటున్నాడు. ఏకాత్మ పనిచేయాలన్నా, ఏక ఆలోచన పనిచేయాలన్నా, ఏదన్నా సరే పనిచేయాలంటే మన దగ్గర విస్తారధనం ఉండకూడదు. ఒక ఇల్లు ఉండకూడదా? ఉండొచ్చు. ఒక కారు ఉండకూడదా? ఉండొచ్చు. ఏదన్నా ఒకటి దేవుని మహిమార్థంగా వినియోగించు. నీ దగ్గరే సంపద అంతా పెట్టుకుని, మన దగ్గరే సంపద అంతా పెట్టుకుని దేవుడు రమ్మని అంటే ఎట్లా వస్తాడు? సమకూర్చుకోవటం వల్ల దేవుడు రానంటున్నాడు, ఉండనంటున్నాడు. నీకు ఆ మనసు ఎక్కడి నుంచి వస్తుంది అంటున్నాడు ఆయన. ఆత్మీయ మందిరంగా కట్టుకోవాలంటే స్వరక్తం ఇచ్చి సంపాదించి చూపించాడు ఆయన యేసుక్రీస్తు వారు. స్వరక్తం చేత సంపాదించిన సంఘాన్ని మనం చూసుకొని కట్టుకోవాలి.